పొగడడం నేర్చుకోండి. భోజనం బాగుంటుందా లేకపోతే బాలేదా అలా ఉండదు. భోజనం బాగుంటుంది, చాలా బాగుంటుంది. భోజనం అయితే తిన్నారు, రోజు తింటూనే ఉన్నారు. అది తయారవడంలో ఏమిటేమిటి పడతాయో తెలుసా మీకు? భోజనంలో ఉప్పు ఎక్కువైందని మూతు వంకర్లు తిప్పేస్తారు. వేడి నూనె, పొయ్యి దగ్గర మంట, వీటి ఆవిరి ఇవన్నీ చూసావా ఎప్పుడైనా నువ్వు? భోజనం తాళి రోజు తయారు చేస్తుంది. సమయానికి రెడీ అయి మీ ముందుకు వస్తుంది. భోజనం వండి తయారయ్యే ప్లేట్లోకి వచ్చే వరకు ఆ ప్రక్రియ అంతా చాలా కష్టంతో కూడుకున్నది, చాలా మెహనత్తు ఉంటుంది. నడుము నొప్పైనా, ఒళ్ళు నొప్పైనా, జ్వరమైన, కూరగాయల వాడు తిట్టుకున్న దీవెనలు వంట భోజనం బాగా రావటానికి ఆ తపన. మీరు భోజనం తిన్నాక అబ్బా అని ఒక్క మాట కోసం చాలు.